మిత్రులారా, దీంట్లో పొందుపరిచినటువంటి ఒక అంశం అత్యంత కీలకమైనటువంటిది, ప్రమాదకరమైనటువంటి ఒక అంశం. ఎందుకు అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడేది one of the foundational pillars bureaucracy. చట్టాలు చేసేవాళ్ళు, చట్టాలు అమలు చేసేవాళ్ళు, న్యాయ వ్యవస్థ, ఈ మూడు కూడా సమూలమైనటువంటి ఒక భారత రాజ్యాంగానికి మూల స్తంభాలు. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ తెలంగాణలో పాలక పార్టీకి తొత్తులుగా మారి, బ్యూరోక్రాట్స్ పాలక పార్టీకి బానిసలుగా మారి, కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నట్టుగా వ్యవహరిస్తూ ఇవాళ చిల్లర రాజకీయాలకు ఇవాళ కొంతమంది పాల్పడతా ఉన్నారు. వాళ్లపైన తగు చర్యలు తీసుకోవాలా అని చెప్పని ఈ వినతి పత్రంలో మేము పేర్కొనటమైంది. మిత్రులారా, ముఖ్యమైనటువంటి ఒక ఉదయం ఉదంతం ఏంటి అంటే, ఈ మధ్య ఈ నెల ఆగస్ట్ ఫస్ట్ తారీఖు నాడు ఈ నెల ఆగస్ట్ ఫస్ట్ నాడు ఈ ఈ నెల ఫస్ట్ ఒకటో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఆర్భాటంతో రేషన్ కార్డుల పంపిణీని చేపట్టింది. హైదరాబాద్ జిల్లాలో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఖైరతాబాద్ నియోజకవర్గంలో దానం నాగేందర్ గారు, ఇంకా D S Chauhan I P S officer, civil supplies commissioner గారు, తర్వాత హైదరాబాద్ కలెక్టర్ దాసరి హరిచందన గారు, వీరంతా కూడా ఆ డయాస్ మీద ఉండి రేషన్ కార్డుల పంపిణీ జరిపినారు. పంపిణీ జరిపితే సమస్య లేదు, కానీ ఆ పంపిణీ సందర్భంగా పొన్నం ప్రభాకర్ కంటే ముందు, దానం నాగేందర్ కంటే ముందు తగుదునమ్మా అని చెప్పని సివిల్ సప్లైస్ కమిషనర్ అయిన డిఎస్ చౌహాన్ గారు, తర్వాత ఆ మీటింగ్కు అధ్యక్షత వహించినటువంటి ఒక Hyderabad collector I A S officer Harichandana గారు, ఇద్దరు కూడా పచ్చి అబద్ధాలకు పాల్పడి బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రతిష్టను, గత ప్రభుత్వాన్ని తూలనాడే విధంగా అబద్ధాలు ప్రచారం చేసినారు. ఏమంటారు అంటే, గత పది సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు అని చెప్పని సాక్షాత్తు సివిల్ సప్లైస్ కమిషనర్ అంటారు. అప్లికేషన్ల మీద అప్లికేషన్లు పెట్టుకున్నప్పటికి కూడా ఎవరికి కూడా ఎప్పుడు రేషన్ కార్డులు గత ప్రభుత్వం ఇవ్వలేదు అని చెప్పని డిఎస్ చౌహాన్ గారు అంటారు. దాన్ని కొనసాగింపుగా అన్నట్టుగా హరిచందన గారు, కలెక్టర్ గారు, నేను పన్నెండేళ్ల కింద సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఇచ్చి ఉండే, మళ్ళీ పన్నెండేళ్ల తర్వాత కలెక్టర్, ఇవాళ నేను కలెక్టర్గా రేషన్ కార్డులు ఇస్తున్నా అని చెప్పని ఆవిడ కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క పనితీరు పైన చేసిన పనిని వాళ్ళు తప్పుదోవ పట్టించి ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ఒక అబద్ధాలు ప్రచారం చేసినారు. This is against the Indian Administrative Service code of కండక్ట్కు వ్యతిరేకము, తర్వాత భారత న్యాయ సంహితకు వ్యతిరేకము. మొత్తానికి మొత్తం వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నట్టు రేవంత్ రెడ్డి గారి తొత్తులుగా వ్యవహరిస్తూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్ము పోసే ప్రయత్నం వీళ్ళిద్దరు చేసినారు. వీళ్ల పైన DOPT పరంగా తగు చర్యలు చేపట్టాలని చెప్పని పెద్దలు సురేష్ రెడ్డి గారు, తర్వాత మా రవిచంద్ర గారి యొక్క నాయకత్వంలో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క నాయకత్వంలో, మేము ఈరోజు సుమన్ గారి నాయకత్వంలో ఈరోజు వచ్చి ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అయితే మిత్రులారా, సిరిసిల్లలో ఉన్నటువంటి ఒక సంజయ్ ఝా అని చెప్పని ఒక కలెక్టర్ ఎవరైతే ఉన్నారో మొత్తానికి మొత్తం ఆయన ఏదో సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అన్నటువంటి ఒక రీతిలో అక్కడ వ్యవహరిస్తూ తప్పుడు కేసులు పెడుతూ కేటీఆర్ గారి యొక్క అభిమానుల పైన ఇష్టం వచ్చినటువంటి దాష్టికాలకు పాల్పడుతూ ఇవాళ పెద్ద అరాచకాలకు ఆయన పాల్పడుతూ ఉన్నాడు. హైదరాబాద్ కమిషనరేట్లో కొంతమంది డీసీపీలు పనిగట్టుకొని కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన దుమ్మెత్తి పోసే విధంగా టెలిఫోన్ ట్యాపింగ్ కేసుల పేరు మీద ఇవాళ విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అనేక మంది సబ్ ఇన్స్పెక్టర్ పోలీసెస్, అనేక మంది సర్కిల్ ఇన్స్పెక్టర్స్, అనేక మంది ఏసీపీలు, డీసీపీలు, ఆర్డీఓలు ఇట్లా రేవంత్ రెడ్డి తొత్తులుగా మారిపోయి ఇవాళ భారత రాజ్యాంగ విలువలను, సంప్రదాయాలను పూర్తిగా కూడా తుంగలో దొక్కుతూ ఇవాళ దుర్మార్గమైనటువంటి రీతిలో వ్యవహరిస్తూ మొత్తం రాజ్యాంగ విలువలని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని ఖూనీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ గౌరవ మంత్రివర్యుల్ని చేతులెత్తి నమస్కారం చేసి మేము విజ్ఞప్తి చేశాం. It is not about B R S, it is not about B R S, but it is about protecting the constitution, protecting the democratic values. ప్రజాస్వామ్య విలువలను కాపాడాలా, రాజ్యాంగాన్ని కాపాడాలా. ఇవాళ రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, రేపు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలో పార్టీలు మారినంత మాత్రాన బ్యూరోక్రాట్స్ కూడా కండువలు మార్చుకున్నంత ఈజీగా కనుక వాళ్ళు కనుక వ్యవహరించినట్టయితే మొత్తం ప్రజాస్వామిక సంప్రదాయాలకు, పరిపాలనకు మొత్తం కూడా అఘాయిత్యం అగా విఘాతం ఏర్పడుతున్న ఉద్దేశంతో ఇది ఇచ్చినాము. మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. పెద్దలు జితేంద్ర సింగ్ గారు సానుకూల చర్యలు చేపట్టి not only DS Chauhan గారు, not only Harichandan గారు, ఇవాళ తెలంగాణలో ఉన్న కొద్ది మంది బ్యూరోక్రాట్స్ వాళ్ళ వైపరీత ధోరణిని తప్పనిసరిగా ఈ చర్యల ద్వారా అరికడతారని చెప్పని ఆశాభావంతో మేము ఉన్నాం.